హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రేమ మజిలీ సిరీస్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ చూసి ఖచ్చితంగా లైక్, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ప్రేమ మజిలీ పార్ట్ 12. హాయిగా తినేసి అక్కడి నుంచి గదిలోకి వచ్చి బెడ్ మీద పడిపోయింది స్వర. అనిరుద్ గదిలోకి వచ్చేసరికి బెడ్ అంతా ఆక్రమించుకుని కనిపించింది. మొదటిసారి ఒళ్ళు మండిపోయింది అనిరుద్కి. పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ కోపంగా బెడ్ వైపుకి నడిచాడు. స్వర గుర్రు పెట్టి నిద్రపోతుంది. ఆమె భుజం మీద తట్టాడు అనిరుద్. అతని చేతిని తోసేసి మరోవైపుకి తిరిగింది. ఏయ్, నా బెడ్ మీద నుంచిలే, అనిరుద్ కోపంగా అరిచాడు. డిస్టర్బ్ చేయకు ఆకి, పో పక్కకి, నిద్రమత్తులో చెప్పి దుప్పటి ముసుగేసుకుంది స్వర. ఆ రూంలో బీన్ బ్యాగ్స్ చైర్లు తప్ప సోఫా కూడా లేదు. అనిరుద్కి పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏం చేయాలో తోచుకుంది. బెడ్ మీద పడుకోవాలి అనుకుంటే స్వర మధ్యలో అడ్డదిడ్డంగా పడుకుని ఉంది. ఈ అమ్మాయికి కాస్త కూడా మేనర్స్ లేదు, అనిరుద్ విసుక్కున్నాడు. ఆమె భుజం పట్టుకుని పక్కకు నెడుతుంటే అసలు కదల్లేదు స్వర. ఏం తింటుందో ఏమో, చూడ్డానికి కట్టెపుల్లలా ఉంటుంది, ఇంత బరువుంది అని అనిరుద్ ఆశ్చర్యపోయాడు స్వర అసలు కదలకపోవడంతో. నిద్రపోతున్న వాళ్ళని లేపగలరు, కానీ నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని ఎలా లేపగలరు? నిద్ర నటిస్తున్న స్వరని లేపడం అనిరుద్ వల్ల కాలేదు. అందుకే అతనికి బాగా విసుగొచ్చింది. రెండు చేతులతో ఆమెను ఎత్తి లేపేశాడు. స్వర ఒక్కసారిగా అదిరిపడి కెవ్వుమని అరిచింది. అనిరుద్తో మాట్లాడాలని వచ్చి రాధాకృష్ణ గది తలుపు తట్టబోయేసరికి వినిపించిన గావు కేక్కి అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయాడు రాధాకృష్ణ. కొడుక్కి స్వర అంటే అమితమైన ప్రేమ ఉందని అపోహపడ్డాడు రాధాకృష్ణ. అనిరుద్ తనతో అబద్ధం చెప్తున్నాడా? ఇదెప్పటి నుంచి? ఆ అమ్మాయి మీద ప్రేమ పెట్టుకుని తను ఏమైనా అంటాడేమోనని బయటపడట్లేదా అనిరుద్? రాధాకృష్ణ ఆలోచిస్తున్నాడు. గదిలోకి వెళ్ళిన రాధాకృష్ణకి నిద్ర పట్టలేదసలు. ఏయ్, ఏం చేస్తున్నా? స్వర గట్టిగా అరిచేలోపు విసిరి బెడ్ చివర పడేశాడు అనిరుద్. అదేమంత పెద్ద బెడ్ కూడా కాదు. స్వర కాస్త ఎగిరి బెడ్ మీద పడింది. నీకేమైనా పిచ్చా? స్వర అరిచింది. లేకపోతే ఏంటి, ఇదేమైనా నీ బాబు సొత్తా? నువ్వే బెడ్ అంతా పడుకుంటే నేనెక్కడ పడుకోవాలి అని గయ్యమన్నాడు అనిరుద్. ఎక్కువగా మాట్లాడుతున్నావు, స్వర ఉక్రోషంగా అరిచింది. నోరు మూసుకుని నిద్రపో, విసుగ్గా మరోవైపుకు పడుకున్నాడు అనిరుద్. ఎంత చివర్ల పడుకున్నా ఇద్దరి మధ్య ఒక చిన్న పిల్లాడు పట్టేంత స్థలం తప్ప పెద్ద దూరమేమీ లేదు. వెంటనే బెడ్ మార్పించాలి, లేకపోతే సోఫా వేయించాలి అని ఆలోచించసాగాడు అనిరుద్.
కానీ అలా చేస్తే తండ్రి ఏమనుకుంటాడో అని ఆగిపోయాడు. చాలాసేపటి వరకు కంటి మీద కునుకు చేరలేదు అనిరుద్ధ్కి. స్వర వైపు చూశాడు. వేలితో గాల్లో రాస్తూ ఉంది. పిచ్చిదానిలా చూశాడు ఆమెని. అనిరుద్ వైపు తల తిప్పి చూసింది స్వర. గతుక్కుమని తల తిప్పుకున్నాడు. పైకి అందంగా కనబడుతున్నానేమో, లోపల మాత్రం గయ్యాలి నేను అంది స్వర గట్టిగా. ఆ విషయం వేరే చెప్పాలా అంటూ అటు ఇటు కదిలి నిద్రపట్టగా బెడ్ మీద నుంచి దిగాడు అనిరుద్. అతడు షర్టు విప్పుతుంటే స్వర గుండెలు అదిరాయి. భయం భయం అతడి వంక చూసింది. కాసేపటికి స్వర కళ్ళు పెద్దవయ్యాయి. అతడు షర్టు తీసి హ్యాంగర్కి తగిలించాడు. అతడి ఛాతీ మీద, వీపు మీద ఆమె చేసిన గాయాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒక్కసారిగా స్వర వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్లు అనిపించింది. అనిరుద్ తన పట్ల ప్రవర్తించిన తీరు కళ్ళ ముందు మెదిలింది ఆమెకి. అతనికి శరీరానికి గాయమైందో కానీ తన మనసుకి కూడా గాయమైందిగా. అనిరుద్ మరలా వచ్చి మంచానికి చివరన పడుకున్నాడు. అతడు మరోవైపుకు తిరగడంతో అతని వీపు స్పష్టంగా కనబడుతోంది ఆమెకి. అప్రయత్నంగా అతని వీపు మీద వణుకుతున్న చేతులతో తడమాలని చూసింది స్వర. అనిరుద్ కాస్త కదిలినట్టు వెల్లెలకలా పడుకోవడంతో గబుక్కున చేతిని వెనక్కి లాక్కుంది. ఇహలోకంలోకి వచ్చి పడింది స్వర. కాసేపు వరకు తనేం చేయబోయిందో అర్థమయ్యి సిగ్గుతో చచ్చిపోయింది. అనిరుద్ ఒక రాక్షసుడు. తను ఇంటికి వచ్చిన పని ఏంటి? తను చేస్తున్నదేంటి? ఎలాగైనా అనిరుద్ అంతు చూస్తుంది తను. అతన్ని అసలు వదిలిపెట్టదు. తన ఆర్తనాదాలను కూడా పట్టించుకోకుండా ఒక ఆడపిల్లని సొంతం చేసుకున్నాడు. అనిరుద్ మీద అసహ్యం ఎప్పటికీ పోదు తనకి. స్వరకి నిద్ర పట్టలేదు. చాలాసేపు వరకు అనిరుద్ నిద్రపోయినట్టే ఉన్నాడు. అనిరుద్ రాక్షస క్రీడ తన కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. అప్పటి వరకు కాస్త కూస్త స్వరలో ఉన్న ధైర్యం నశించసాగింది. ఆమె శరీరం అంతా చెమటలు పట్టేశాయి. గబుక్కున బెడ్ దిగేసింది. ఆ గదిలో ఉన్న ఒక మూల ఉన్న సిస్టమ్ టేబుల్ ముందు కుర్చీలో కూలబడింది స్వర. ఆ టేబుల్ మీదన్న గ్లాస్ నీళ్లు తాగేసింది. ఈ లెక్కన తను ఎన్ని నిద్రలేని రాత్రులు గడపాలో ఏంటో. రేపటి నుంచి అనిరుద్ధ్కి రాత్రిపూట నిద్ర మాత్రలు ఇచ్చేయాలి. లేకపోతే తను అసలు ఎక్కడ ప్రశాంతంగా నిద్రపోగలదు. మెలకువ తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ ఆ కుర్చీలోని నిద్రలోకి జారుకుంది స్వర. ఎప్పటిలా ఉదయాన్నే నిద్రలేచిన అనిరుద్ధ్కి పక్కన స్వర కనిపించలేదు.
అతడు లేచి ఒళ్ళు విరుచుకుంటూ కూర్చున్నాడు. కాళ్ళు పైకి పెట్టుకుని కుర్చీలో ముడుచుకుని కూర్చుని తల పక్కకు వాల్చేసి నిద్రపోతూ కనిపించింది స్వర. ఒక్క క్షణం విస్తుపోయి చూశాడు అనిరుద్. రాత్రి ఎంతో ధైర్యంగా పొగరుగా తన పక్కనే ఉన్న అమ్మాయి ఉదయానికి భయంగా ఒక చోట ముడుక్కుని కనిపించింది. ఆమె ఎందుకు అక్కడికి వెళ్ళిందో తెలుసుకోలేని అమాయకుడు కాదు అనిరుద్. అతడు చేసిన తప్పుని ప్రతిక్షణం ఏదో ఒక సంఘటన వేలెత్తి చూపుతూనే ఉంది. తను ఎంత రాక్షసంగా ప్రవర్తించాడు. తల పట్టుకుని కూర్చున్నాడు అనిరుద్. ఇంకొక క్షణం అక్కడ ఉండకుండా బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు. అతని మనసులో రేగుతున్న అగ్నిజ్వాలల్ని ఆ నీళ్లు ఏమాత్రం చల్లారుస్తాయి? అతనిలో ఆవేశ జ్వాలలు తగ్గాలంటే ఎవరి వల్ల? అనిరుద్ బయటికి వచ్చేసరికి స్వర లేచి బెడ్ మీద పడిపోయి కనిపించింది. ఒక్కొక్కసారి ఆమె పనులు చూస్తుంటే చిన్నపిల్లలా ఉంటాయి అతనికి. అంతలోనే అన్నీ తెలిసిన శివంగలా మారిపోతుంది. కొన్ని క్షణాల పాటు ఆమెనే చూస్తూ ఉండిపోయాడు అనిరుద్. అతను రెడీ అయిన తర్వాత స్వరని ఏమాత్రం పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోతుంటే, ఏవండి స్వర పిలవడంతో ఒక్క క్షణం పాటు మతిపోయింది అనిరుద్కి. తననా కాదా అని అనుమానంతో ఆమె వైపు తల తిప్పి చూశాడు. లేచి కూర్చుంది స్వర. ఆమె ముఖం మీద ఇంకా దుప్పటి ఉంది. మెల్లిగా దుప్పటి లాగేసి నిద్ర కళ్ళతో అతని వైపు చూసింది. ఏయ్, నువ్వేం పెనిమిటివయ్యా, నిద్రపోతున్న పెళ్ళాన్ని లేపకుండా వెళ్ళిపోతున్నా? అందరూ ఏమనుకోవాలి? బాధ్యత లేని పిల్లని పెళ్లి చేసుకుని వచ్చి ఇంటి కోడల్ని చేశాడు అని నిన్ను, పెళ్ళైన తర్వాత కాస్తైనా ఆడపిల్ల లక్షణాలు ఉండాలి అని నన్ను ఈ సమాజం సూటిపోటి మాటలతో వేధిస్తుంటే నీకు సంతోషమా చెప్పు? స్వర ఆపకుండా డైలాగ్ చెప్తుంటే అనిరుద్ కళ్ళు చిట్లించి చూశాడు. ఏంటి మాట్లాడవు, నేను ఇక్కడ వాగుతూ ఉన్నాను కదా స్వర అరిచింది. నువ్వు ప్రతి క్షణం నన్ను టార్చర్ చేస్తావని నాకు అర్థమైపోయింది. ఎక్కువ వాగకుండా నోరు మూసుకుని కూర్చుంటే మంచిది, లేకపోతేనా? అనిరుద్ ముందుకొచ్చాడు. ఏం చేస్తావు? స్వర కళ్ళు ఎగరేసింది. తిక్కతిక్కగా వాగకుండా బుద్ధిగా ఉండు, బుద్ధి చెప్తాను కూడా అని అన్నాడు అనిరుద్ వీరావేశంగా. బుద్ధి చెప్పడం అంటే ఏం చేస్తావు అని అతని వైపు చూస్తూ అడిగి, నన్ను చెప్పమంటావా అంటూ స్వర కళ్ళు ఎగరేసింది. అనిరుద్ చిరాగ్గా చూశాడు ఆమె వంక. ఏముంది, నన్ను దెబ్బ కొట్టాలి అంటే మరోసారి నా శరీరాన్ని ఛిద్రం చేస్తావు అంతేగా? స్వర కసిని లోపల దాచేస్తూ కత్తుల్లాంటి మాటలు వదిలింది. ఒక్కసారిగా అనిరుద్లో ఆవేశం చల్లారిపోయి అపరాధభావం మొదలై ఆమె అసహ్యాన్ని తట్టుకోలేక భారం పెరిగిపోయి కృంగిపోయాడు. ఆమె ప్రతిసారి మాట్లాడే ఇలాంటి మాటలకు అతనికి పిచ్చెక్కిపోతుంది. స్వరా! అనిరుద్ అసహనంగా అరిచాడు.
ఓహ్ చెప్పు, అంతకంటే ఇంక నువ్వేం చేస్తావు? స్వర విసురుగా బెడ్ దిగి జుట్టు ముడివేసుకుంటుండగా ఎప్పుడొచ్చాడో ఆమె రెక్క పట్టుకుని కబోర్డ్స్కి ఆనించాడు అనిరుద్. ఆ హఠాత్ పరిణామాన్ని ఏమాత్రం ఊహించని స్వర బిగుసుకుపోయింది. అనిరుద్ ముఖం ఎర్రగా మారిపోయింది. అతని కళ్ళలో ఎర్రటి జీరలు స్పష్టంగా కనబడుతున్నాయి. అతడి దవడ కండరం మెల్లిగా అటు ఇటు కదలసాగింది. అతని మెడ మీద నరాలు ఉబ్బి ఉన్నాయి. అతని శరీరంలో కలిగే ఈ మార్పులను బట్టి అనిరుద్ సెన్సెస్ కోల్పోతున్నాడని స్వరకి అర్థమైంది. అతనికి తన మీద కంట్రోల్ మిస్ అయ్యే టైంలో అలాగే మారిపోతాడు. ఆ టైంలో ఏం చేస్తాడో అతనికే తెలియదు. స్వర గుటకలు మింగుతూ భయంగా చూసింది అనిరుద్ వంక. ఛీ, మీ ఆడవాళ్ళంతా ఇంతేనా? నేను తప్పు చేశానని ఊరుకుంటున్న కొద్దీ రెచ్చిపోతున్నావు, మాటలతో వేధిస్తున్నా. ఏం కావాలి నీకు? నీ పీడ విరగడవ్వాలి అంటే నేనేం చేయాలి చెప్పు చెప్పు. అనిరుద్ ఆమె భుజాలు వత్తిపట్టి ఊపేస్తూ అడుగుతుంటే స్వర తెల్లబోయి చూసింది అతని వంక. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్ గ్రో అవ్వాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.